కృతి శృతి సాహిత్య సంగీత సంస్థ ఆధ్వర్యంలో బుధవారం స్థానిక సీతంపేట గ్రంథాలయంలో రంగుల జీవన రాగాలు కవిత సంపుటి సంస్థ వ్యవస్థాపకులు కృష్ణ దత్తాత్రేయ శర్మ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా రాగా సంస్థ వ్యవస్థాపకులు జీవి రమణ, పివిఎస్ కృష్ణారావు, బుడ్డిగ గోపాలకృష్ణ చేతుల మీదుగా ఆవిష్కరించారు. లక్ష్మీ ప్రసన్న, అక్షయ నేత్ర, కేఎస్పి పద్మలతలకు నృత్య సంగీత రత్న అవార్డులను ప్రదానం చేశారు. అనంతరం వారికి మెమోంటో అందజేసి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన సీతంపేట గ్రంథాలయ అధికారులు ఎం వీరలింగం, డి రాజులకు కృతజ్ఞతలు తెలిపారు. ఉపాధ్యాయులు నాగరాజు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రంగుల జీవన రాగాలు రచయిత నేనేనమ్మా. ఈ రంగుల జీవన రాగాల్లో మనిషి పుట్టుక నుండి లాస్ట్ వరకు ఉన్న జీవన విధానాన్ని తెలియజేస్తూ మనకి రాసినటువంటి కవిత నేను చాలా రోజుల క్రితమే ముద్రితం చేయబడినప్పటికీ వీటిని ఈరోజు ఎందుకు చేయాలనుకున్నాము అంటే, చిన్నారులిద్దరూ రాకా సంస్థ ద్వారా ఆయన తనకంటూ పెన్షన్ డబ్బులతోటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వాతంత్ర సమరయోధుల జ్ఞాపకార్థం ఏర్పరిచినటువంటి విక్రమసింహుడు అనే ఆయన ఏర్పరిచిన విక్రమహాల్లో స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలను అభివృద్ధి చేసి దానికి అయ్యేటువంటి విధానాల్లో ఉండేటువంటి నాయకుల యొక్క అంశాలని మనకి చెప్తూ అక్కడ చేసిన ఆయన.
2 సంవత్సరాల నుంచి నేను రచనలో తొలి అడుగులు వేస్తున్నాను. 200కు పైగా కథలు, కవితలు అవి రాశానండి. అవి మొన్న శ్రీశ్రీ కళావేదిక సభ దగ్గర శర్మ గారు ఆ కవితలు, కథలు చూసి, నువ్వు ఇలా ఇంట్లోనే ఉండిపోతే ఎలా అమ్మా అని చెప్పి ఒక పుస్తకాన్ని ఏ విధంగా ప్రింట్ చేయాలని రకరకాల సలహాలు, సూచనలు ఇస్తూ మాలాంటి వాళ్ళు ఎందరికో మార్గదర్శకంగా నిలబడుతున్నారండి సార్. అదేవిధంగా ఆయన ఈ పుస్తక రంగుల జీవన రాగాలనే పుస్తక ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తక ఆవిష్కరణ ఒకటే కాదండి, శర్మ సకల కళా ప్రావీణ్యుడు అని సగర్వంగా చెప్పగలుగుతున్నాను నేను. అన్ని విద్యల్లోని ప్రావీణ్యం ఉంది సార్కి. ఇప్పటి వరకు ఎన్నో పురస్కారాలు, ఎన్నో సన్మానాలు పొందారు. కానీ చూడ్డానికి చాలా మాలో కలిసిపోయి, మా చిన్నవాళ్ళతో కలిసిపోయి నేను పెద్ద తరహాగా ఉండాలనే డాంబికం లేకుండా మాలో కలిసిపోయి నిజంగా డౌన్ టు ఎర్త్గా ఉంటాడండి సారు. ఆ విషయంలో నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇన్ని అవార్డులు వచ్చి, ఇన్ని సన్మానాలు తీసుకుని ఇంత సామాన్యంగా మా అందరిలో ఒకరిగా ఉన్నారు సార్ అని నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. నేను రాసిన కథలు, కవితలు చూడగానే ఇలా చిన్న సన్మానం చేసి ప్రోత్సహించాలనే ఆలోచన వచ్చినందుకు సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గురువు గారికి మనపూర్వక ధన్యవాదాలు.
వారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు, వీరు యూనివర్సిటీ నిర్వాహకులు. వీళ్ళందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ శర్మ గారు చేసిన కృషి సముచితమే అయినా ఈ రంగుల జీవన రాగాలు అనే దీంట్లోనే అర్థం ఉంది. ఈ రంగుల జీవన రాగాలు అనే ఒక పేరులోనే వివిధ రకాలైనటువంటి జీవనం గడుపుతున్నటువంటి పేదవారు, మధ్యతరగతి వారు, కడు పేదవారు, రకరకాల వర్ణాల వారు జీవించే వాళ్ళ బ్రతుకు జీవితాలపైన వ్రాసినటువంటి పుస్తకం ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ లోపల విషయాలు నాకు చూడలేదు. సరే, ఏదో ఒక ప్రయత్నంగా శర్మ గారు కష్టపడి డాక్టర్ నాగేశ్వరరావు గారి కుమారుడు, ఏబి నాగేశ్వరరావు కుమారుడు ఇలాంటి ప్రయత్నము చేసే కన్నా ఇంకొకరు బాగా చేసి ఉండవచ్చు. అయితే కాలము, ఆర్థికము, సమయము ఇవన్నీ కూడుకున్నాయి కాబట్టి ఇది కూడా ఒక మంచి సాంప్రదాయమే. పెద్ద ఎత్తున చేయకుండా ఉన్న వరకు చేయటంలోనే ఒక మంచి అలవాటు అలవర్చుకున్నారు వారు. వారు నాకు ఈ మధ్యనే ఒక ఏడాదిగా నాకు పరిచయము. వారు నాన్నగారి జీవిత చరిత్ర నేను చూసినప్పుడు ఎంతో నిజాయితీగా 100కు 200% నిజాయితీగా పనిచేసిన ఆ డాక్టర్ ఏబి నాగేశ్వరరావు గారి గురించి నేను విన్నాను. అందరూ అనుకోవటం జరుగుతుంది. ఏబి నాగేశ్వరరావు గారు పార్క్ అని ఒకటి ఉంది ఇక్కడ, అది కూడా వారి పేరుతోనే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక చైర్మన్గా ఒక తన కాలంలో పనిచేస్తే కొన్ని కోట్లు గడించే వ్యవహారం నడుస్తుంది. కానీ నయా పైసా కూడా తీసుకోకుండా ఎంతో నిజాయితీగా పనిచేసి ఈ రాజమహేంద్రవానికి కొద్ది వరకు వన్నె తెచ్చారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ అందరికీ వీళ్ళందరినీ పోగు చేసుకొని పిలిపించడం అనేది కూడా గొప్ప విషయమే. ఒక ఆవిడ రచయిత్రి, ఇంకొక ఆవిడ సంగీతజ్ఞురాలు, ఇంకొక ఆయన medical and health department lab technician అంటున్నారు. వీరి గురించి నాకు తెలియదు.
ఇలా రకరకాల ఈ రంగుల జీవనంలో రకరకాల వాళ్ళు కూడా ఈ వేదిక పైన ఉన్నారు. కనుక ఇటువంటి ప్రయత్నం చేసిన శర్మ గారికి మనం ధన్యవాదాలు తెలియజేయడం తప్పనించి ప్రస్తుతానికి ఏం చేయలేని పరిస్థితి. భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టాలి, సామాజికమైన కార్యక్రమాలు చేస్తున్నారు వారు. కనుక ఇంతకంటే ప్రస్తుతానికి నేను చెప్పదలిచిందేం లేదు. నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్.